మరణం తర్వాత ఏం జరుగుతుంది? చనిపోయిన వారికి పిండ ప్రదానం చేయకపోతే ఆ ఆత్మ పరిస్థితి ఏమిటి? ప్రతి సంవత్సరం పితృకార్యాలు చేయలేని వారు ఏం చేయాలి? గరుడ పురాణం ప్రకారం మనిషి మరణించిన తర్వాత ఆ ప్రాణం ప్రేత రూపాన్ని ధరిస్తుంది. ఆ సమయంలో ఆ ఆత్మకు విపరీతమైన ఆకలి దప్పిక వేస్తాయి. మనం భక్తితో పెట్టే ఆ పిండమే ఆ ఆత్మకు పరమాన్నంలా మారుతుంది. ఒకవేళ పిండం పెట్టకపోతే ఆ ఆత్మ ఆకలితో అలమటిస్తూ శాంతి లభించక తన సొంత ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటుందని శాస్త్రం చెప్తుంది. పిండ ప్రదానం చేయకపోవడం వల్ల ఆ కుటుంబానికి పితృదోషం చుట్టుకుంటుంది. దీనివల్ల ఇంట్లో అనారోగ్య సమస్యలు, పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానలేమి మరియు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మన పితృదేవతలు ఆకలితో ఉంటే వారి అసంతృప్తి వల్ల వంశాభివృద్ధి ఆగిపోతుందని నమ్మకం. మనం పెట్టే ఆ చిన్న పిండమే వారిని ప్రేతలోకం నుండి పితృలోకానికి పంపి వారికి మోక్ష మార్గాన్ని సుగమం చేస్తుంది. ఒకవేళ మీరు పితృకార్యాలు చేయలేకపోయినా కనీసం ఏటా వచ్చే మహాలయ పక్షాల్లో వారి పేరు మీద అన్నదానం చేసిన, గయలాంటి క్షేత్రాల్లో ఒక్కసారి పిండ ప్రదానం చేసినా వారి ఆత్మకు శాంతి లభిస్తుంది.